Hi friends, welcome back to miwatechtelugu YouTube channel. ఈ వీడియోలో iOS 18 public బీటాని మీ యాపిల్ ఐఫోన్స్లో ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలో చూద్దాం. iOS 18 ఇప్పటిదాకా డెవలపర్స్ బీటాగా ఉండింది. iPhone లవర్స్కి గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు అది పబ్లిక్ బీటాగా కూడా బయటికి వచ్చింది. పబ్లిక్ కూడా ఈ యాపిల్ బీటా ప్రోగ్రాంలో ఎన్రోల్ చేసుకోవడం ద్వారా iOS 18ని స్టేబుల్ రిలీజ్ కన్నా ముందే మనం దాన్ని ఫ్యూచర్స్ని ఎక్స్పీరియన్స్ చేసేటువంటి అవకాశం మనకు కలుగుతుంది. మీరు మీ ఐఫోన్లో కూడా iPhone 11 కానీ, 12 కానీ, 13 కానీ, 14 కానీ, 15 కానీ ఏదైనా సరే మీ ఐఫోన్లో మీరు iOS 18 public beta వేసుకోవాలి అంటే అది ఏ విధంగా వేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్ సెర్చ్లో iOS 18 beta అని టైప్ చేస్తే ఈ iOS 18 beta software program యొక్క వెబ్సైట్ మనకి ఓపెన్ అవుతుంది. ఇందులో మనం సైన్అప్ అవ్వాలి. మీకు ఒకవేళ యాపిల్ ఐడి లేకపోయినా లేదా ఇదివరకు సైన్అప్ అవ్వకపోయినా సైన్అప్ అవ్వాలి. లేదంటే మీరు ఆల్రెడీ ఒక మెంబరు, అంటే iOS 17 యొక్క పబ్లిక్ బీటాని మీరు ఇదివరకు టెస్ట్ చేసినట్లయితే, ఎక్స్పీరియన్స్ చేసినట్లయితే మీరు ఆల్రెడీ బీటా ప్రోగ్రాంలో మెంబర్ అవుతారు. లేదంటే మీ యాపిల్ ఐడితో సైన్అప్ అవ్వాలి. ఆల్రెడీ నేను iOS 17 public బీటాని ఇదివరకు టెస్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు నా యాపిల్ ఐడి తోటి నేను లాగిన్ అవుతాను. లాగిన్ అయిన తర్వాత కంటిన్యూ విత్ పాస్వర్డ్ కానీ పాస్ కీ కానీ, నేను పాస్వర్డ్ ద్వారా కంటిన్యూ అయ్యి నేను Apple iOS 18 public beta ప్రోగ్రాంలోకి వెళ్ళాను. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత ఇక్కడ ఎన్రోల్ your devices అని ఉంటుంది. ఇక్కడ ఈ ఎన్రోల్ డివైసెస్లో మనం iOS based డివైసెస్ని సెలెక్ట్ చేసుకుని ఈ విధంగా ఎన్రోల్ అయిన తర్వాత మనం ఐఫోన్లోకి సెట్టింగ్స్లోకి వెళ్ళి జనరల్ ట్యాబ్లో సాఫ్ట్వేర్ అప్డేట్లో అక్కడ బీటా అప్డేట్స్ అని మనకు కనపడతాయి. iOS 18 beta updates అని మనకు కనపడతాయి. అక్కడ మనం టెస్ట్ చేయడం ద్వారా సాఫ్ట్వేర్ అప్డేట్ మనకు వచ్చిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. మీరు iOS 18కి అప్డేట్ అవుతున్నట్లయితే ముందుగా మీ ఫోన్ని మాత్రం బ్యాకప్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఇది బీటా ప్రోగ్రామ్ కాబట్టి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, బగ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ ఉన్న సాఫ్ట్వేర్ని సెక్యూర్ చేసుకోవడం కోసం మీరు మీ డేటాను బ్యాకప్ చేసుకోవాలి. మీ డేటాను బ్యాకప్ చేసుకోవాలి అంటే రెండు పద్ధతులు ఉన్నాయి. మీరు విండోస్ బేస్డ్ పీసీ వాడుతున్నట్లయితే ఐట్యూన్స్ సాఫ్ట్వేర్, ఐట్యూన్స్ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకుని, లేదంటే ఐట్యూన్స్ సాఫ్ట్వేర్ ద్వారా మీరు మీ ఫోన్ని కనెక్ట్ చేసుకోవడం ద్వారా ఆ ఫోన్ని ట్రస్ట్ చేసి మీరు మీ సాఫ్ట్వేర్ని, మీ ప్రస్తుతం ఉన్నటువంటి ఐఫోన్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ని, యాప్స్ని, డేటాని బ్యాకప్ చేసుకోవాలి. అలాగే మీరు Mac OS based Mac mini కానీ లేదంటే మ్యాక్ బుక్ కానీ ఇలాంటివి వాడుతున్నట్లయితే మీరు డైరెక్ట్గా మీ మ్యాక్ నుంచే మీ డేటాని అప్డేట్ చేసుకోవచ్చు. నేను మ్యాక్లో నా డేటాని అప్డేట్ చేస్తున్నాను, మ్యాక్ మినీలో నేను చేస్తున్నాను. మీ మ్యాక్ బుక్ కానీ మ్యాక్ మినీకి కానీ ఉన్న సి టైప్ పోర్ట్ కానీ, USB to C కానీ, C to C కానీ ఏ పోర్ట్ అయితే మీకు అందుబాటులో ఉందో దానికి ఆ కేబుల్ తోటి ముందు మీ iPhone కనెక్ట్ చేయండి. iPhone మీ కంప్యూటర్ని ట్రస్ట్ చేయొచ్చా, డెస్క్టాప్ని ట్రస్ట్ చేయొచ్చా లేదా అని అడుగుతుంది. దాన్ని ట్రస్ట్ చేసిన తర్వాత మీ మ్యాక్బుక్లోకి వచ్చి ఇక్కడ ఈ ఫైండర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీ iPhone కనిపిస్తుంది. ఈ iPhone మీద మీరు క్లిక్ చేస్తే ఇక్కడ కూడా అడుగుతుంది iPhone నేను ట్రస్ట్ చేయాలా వద్దా అని చెప్పి. నీ iPhone ట్రస్ట్ చేయాలంటే మనం iPhone కూడా ట్రస్ట్ చేయమని అడిగినప్పుడు ఇక్కడ ఇంటిగ్రేట్ చేయబడినటువంటి ఐట్యూన్స్ సాఫ్ట్వేర్ ఇందులో ఇంటిగ్రేట్ చేయబడింది. దాంట్లో మన ఫోన్ యొక్క ప్రాపర్టీస్ వస్తాయి. ఈ విధంగా iPhone ను ట్రస్ట్ చేసిన తర్వాత మన iPhone ప్రాపర్టీస్ ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ బ్యాకప్ అనేటువంటి బటన్ ఒకటి ఉంటుంది. స్క్రోల్ అప్ చేసి ఈ బ్యాకప్ దగ్గర మీద మనం ఒకసారి క్లిక్ చేసుకుంటే మన ఫోను బ్యాకప్ అవుతుంది. ఈ లోపల iPhone backup ప్రాసెస్ని కూడా మనం ట్రస్ట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మన iPhone పాస్కోడ్ కొట్టేసి ఈ బ్యాకప్ ప్రాసెస్ని కూడా మనం ట్రస్ట్ చేస్తే మన కంప్యూటర్లో ఈ బ్యాకప్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు iPhone backup స్టార్ట్ అయింది. ముందు అనలైజ్ చేస్తుంది, తర్వాత iPhone backup స్టార్ట్ అయింది. ఇది కొంత టైం నడుస్తుంది. ఈ iPhone backup అంతా పూర్తయిన తర్వాత అప్పుడు మీరు మీ ఫోన్లో iOS 18 beta ప్రోగ్రామ్ని, బీటా సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఒకవేళ ఇన్ కేస్ మీకు iPhone 18 beta ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడంలో ఎటువంటి ఇబ్బంది కలిగినా, లేదా 18 beta ప్రోగ్రామ్ అవడం వల్ల ఎటువంటి బగ్స్ మీకు కనిపించి నేను రివర్ట్ అవ్వాలనుకున్నా సరే, మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మీ ఫోన్ని రిస్టోర్ చేసుకోవడం ద్వారా మీ పాత సాఫ్ట్వేర్ని మీరు రిస్టోర్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మీరు మీ డేటాను కూడా పదిలంగా ఉంచుకోవడానికి వీలు ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు బీటా ప్రోగ్రామ్ iOS 18 beta ప్రోగ్రాంలో ప్రవేశించే ముందు మీ ఫోన్ని ముందుగా మీరు బ్యాకప్ చేసుకోవడం మాత్రం చాలా ముఖ్యం. ఆ విషయం మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఈ విధంగా మన ఫోన్లో డేటా అంతా బ్యాకప్ పూర్తయిపోయిన తర్వాత మనం మన iPhone లోకి వెళ్ళి అక్కడ iOS software 18 యొక్క బీటా సాఫ్ట్వేర్ మనకు వస్తుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవాలి. అదేవిధంగానే చూద్దాం రండి. iOS 18 public బీటాని మనం iPhone లో వేసుకోవడంలో భాగంగా ఇప్పుడు దాకా మనం apple iPhone beta ప్రోగ్రాంలో జాయిన్ అయ్యాము. అలాగే మన ఫోన్ యొక్క డేటాను బ్యాకప్ చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా మన డివైస్లో iOS 18 ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అనేది ఫర్దర్గా చూద్దాం. ముందుగా మనం ఏం చేయాలంటే సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ జనరల్ ట్యాబ్ మీద మనం ట్యాప్ చేస్తే ఇక్కడ సాఫ్ట్వేర్ అప్డేట్ అని ఉంటుంది. ఈ సాఫ్ట్వేర్ అప్డేట్ మీద మనం ట్యాప్ చేసినప్పుడు మనకి బీటా అప్డేట్స్ అని చెప్పేసి ఇక్కడ ఆఫ్లో పెట్టుకుని ఉన్నాను నేను. అందుకని ప్రస్తుతం నాది 17.5.1 స్టేబుల్ వర్షన్ నడుస్తుంది. ఇందులోకి నేను ఇప్పుడు iOS 18 public beta నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. ఆల్రెడీ 17 beta ప్రోగ్రామ్ నడిచింది. ఆ 17 beta ప్రోగ్రామ్ బదులు మనం 18 beta ప్రోగ్రాంలో కూడా జాయిన్ అయ్యాం కాబట్టి ఇక్కడ మనం బీటా ప్రోగ్రామ్స్ని అని మీద ట్యాప్ చేసినప్పుడు ఇక్కడ బీటా ప్రోగ్రామ్ అనేటువంటి ఆఫ్లో ఉంది. ఇక్కడ 17 public beta, 18 public beta అని చెప్పేసి రెండు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం 18 పబ్లిక్ బీటా మీద ట్యాప్ చేసి దాని మీద టిక్ పెట్టి బ్యాక్కి వెళ్తే ఇక్కడ మనకి iOS 18 public beta అనేది ఇన్స్టాల్ చేయడానికి మనకి రెడీగా ఉంటుంది. ఇక్కడ కింద ఉన్నటువంటి అప్డేట్ now అనేటువంటి బటన్ మీద ట్యాప్ చేసి మన iPhone పిన్ని ఎంటర్ చేస్తే అది ఇన్స్టాలేషన్ స్టార్ట్ అవుతుంది. ఇది కూడా కొంత టైం తీసుకుంటుంది, ఎందుకంటే దాదాపు 6 GB కన్నా ఎక్కువే దీని సైజ్ ఉంది. ఇది ఇన్స్టాల్ అవ్వడానికి ఫస్ట్ డౌన్లోడ్ అవుతుంది, మన ఫోన్ ఇనీషియలైజ్ అవుతుంది, సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ 8 నిమిషాల టైం తీసుకుంటుంది అని చెప్పేసి, 7 నిమిషాల టైం తీసుకుంటుంది అని చెప్పేసి ఇక్కడ స్టేటస్ తెలియజేస్తుంది. ఈ 7 నిమిషాల టైంలో డేటాని డౌన్లోడ్ చేసుకోవడంతో పాటు అది మన సిస్టంలోకి ఇన్స్టాల్ చేయడము, ఇనీషియలైజ్ చేసుకోవడము, తర్వాత అది రీబూట్ అయ్యి మనకి 18లో రీబూట్ అవుతుంది. అది కూడా ప్రాసెస్ని చూద్దాం రండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అయింది, అలాగే ఇన్స్టలేషన్ కూడా ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మనం దాన్ని ఇన్స్టలేషన్లోకి వెళ్ళిపోతుంది సిస్టము. ఇప్పుడే మనకి ఇన్స్టాల్ now అని అడిగింది. అదే కొన్ని సెకండ్లు వెయిట్ చేసి ఆటోమేటిక్గా ఇన్స్టాలేషన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అది ప్రస్తుతం మనం డౌన్లోడ్ చేసినటువంటి ఈ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత ఈ సిస్టము రీబూట్ అవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మన సిస్టంలో iOS 18 update అయ్యి సిద్ధంగా ఉంది. పిన్ ఎంటర్ చేసిన వెంటనే సాఫ్ట్వేర్ అప్డేట్ కంప్లీట్ అయింది. మనం కంటిన్యూ మీద ట్యాప్ చేసిన వెంటనే iOS యొక్క కొన్ని ఫీచర్స్ని మనం ఆన్ చేసుకోవాలి. స్టోలెన్ డివైస్ ప్రొటెక్షన్ అవి మనం ఆన్ చేసుకున్నప్పుడు మనం బయోమెట్రిక్ అడుగుతుంది. iOS 17లో స్టోలెన్ డివైస్ ప్రొటెక్షన్ని మనం ఎనేబుల్ చేసుకునే వాళ్ళని సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ 18లో ఆటోమేటిక్గా డిఫాల్ట్గా అది సెట్టింగ్స్లోనే స్టోలెన్ డివైస్ ప్రొటెక్షన్ ఎనేబుల్ చేసుకోమని అడుగుతుంది. మనం ఎనేబుల్ అన్న వెంటనే మన బయోమెట్రిక్ వాల్యూస్ని అది రికగ్నైజ్ చేసుకుని, అంటే ఫేస్ డిటెక్ట్ చేసి మనం అని ధృవీకరించుకున్న తర్వాత ఆ స్టోలెన్ డివైస్ ప్రొటెక్షన్ అనేది కూడా ఆటోమేటిక్గా ఇది ఫీచర్ ఆన్ అయిపోతుంది. ఆ ఆన్ అయ్యే ప్రాసెస్ ప్రస్తుతం నడుస్తుంది అనమాట. తర్వాత ఇంకా iPhone అనలైటిక్స్ ఇలాంటి వాటిని మనం అనేబుల్ చేసుకుంటూ ఈ షేర్ విత్ యాప్ డెవలపర్స్ అంటే don't share, అది మీ ఆప్షన్ని బట్టి మీరు పెట్టుకోండి. ఇప్పుడు మనం iOS 18లోకి ప్రవేశిస్తున్నాం. మన ఫోన్లో iOS 18 beta program, beta software install అయి సిద్ధంగా ఉంది. స్వైప్ అప్ చేసిన వెంటనే మన ఫోను iOS 18లో మనం యాజ్ it ఈజ్గా ఇదివరకు ఉన్న యాప్స్ తోటే, ఇదివరకు ఉన్నటువంటి డేటాతోటే ఈ iOS 18 మనకి సిద్ధమై ఉంది. ఒకసారి చెక్ చేద్దాం iOS 18 beta program ఎలా ఉంది. ఇక్కడ మనకి ఈ కొంచెం సెట్టింగ్స్లో కూడా అక్కడక్కడ మార్పులు వచ్చాయి. ఈ iOS 18లో ఉండేటువంటి కొత్త ఫీచర్స్ ఏమిటి, ఆ ఫీచర్స్ ఫంక్షనాలిటీ ఏంటనేది నేను గతంలో కూడా నేను డెవలపర్స్ బీటాగా ఉన్నప్పుడే నేను మీకు కొన్ని వీడియోస్ చేసి చూపించాను. ఇంకా రానున్న రోజుల్లో స్టేబుల్ వచ్చే లోపల కూడా కొన్ని కొత్త ఫీచర్స్ కూడా iOS 18లోకి యాడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాటి గురించిన వీడియోస్ని కూడా నేను మీకు అందజేస్తాను. ఇంకా రానున్న రోజుల్లో iOS 18లో కొత్త కొత్త ఫీచర్స్ ఏమున్నాయి, మనకు ఉపయోగపడేటువంటి ఫీచర్స్ ఏంటి, వాటిని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు నిత్య జీవితంలో అనే వంటి విషయాల మీద కూడా నేను మీకు వీడియోస్ అందిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ స్ఫూర్తితో ఇటువంటి ఇన్ఫర్మేటివ్ టెక్నికల్ వీడియోస్ నేను మీకు అందిస్తూ ఉంటాను. జై హింద్, జై భారత్.